హాయ్ అండి అందరికీ. మొన్నటికి మొన్న బుద్ధి మొత్తం బూతుతో నిండిపోయిన యూట్యూబర్ ఒకడు డార్క్ కామెడీ పేరుతో పవిత్రమైన తండ్రి కూతుళ్ల సంబంధాన్ని కూడా తన దిక్కుమాలిన అసభ్యకరమైన కామెంట్స్ చేసి అరెస్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇలాంటి వాళ్ళ వీడియోల ప్రభావమో, లేదంటే పిల్లలకి తల్లిదండ్రులు గట్టిగా భయం పెట్టి పెంచట్లేదో, లేకపోతే పిల్లలు గంటలకి గంటలు ఫోన్లలో ఉండడం వల్ల ఇలా సమాజాన్ని భ్రష్టు పట్టించే రకంగా తయారవుతున్నారో తెలియట్లేదు. కానండి, అసలు ఇంతకీ ఏం జరిగిందన్న విషయంలోకి వెళ్ళిపోతే, మాదొచ్చేసి కర్నూలు అండి. మా ఛానల్ ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. మా అత్తగారి ఊరు కర్నూలు. కర్నూలు నుంచి రెండంటే రెండే గంటల ప్రయాణం చేస్తే మాకు నంద్యాల దగ్గర అనమాట. నంద్యాల జిల్లాలోని ముచ్చుమర్రి అనే గ్రామంలో ఒక దారుణమైన ఘటన జరిగిందండి. ఒక 8 ఏళ్ల అభం శుభం తెలియని ముక్కుపచ్చలారని చిన్నారిని ముగ్గురు మైనర్ బాలులు కలిసి దారుణంగా చిత్రహింసలకి గురి చేసి అత్యాచారం చేసి పక్కనే ఉన్న ఎత్తిపోతల కాలువలో నెట్టేసి హత్య చేయడం అయితే జరిగింది. ఇలాంటి సంఘటనలు విన్నప్పుడే నిజంగా మాకెందుకు ఆడపిల్లలు పుట్టారా అని ఆడపిల్లల తల్లిదండ్రులు బాధపడతారేమోనండి. నేనైతే ఈ న్యూస్ నాకు తెలిసినప్పటి నుంచి నాకు ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలని నాలో నేనైతే అంతర్మథనం చెందుతున్నానండి. నిజంగా అసలు ఆడపిల్లలుగా పుట్టడం పాపమా, లేదంటే ఆడపిల్లలకు జన్మనివ్వడం ఆ తల్లిదండ్రుల దౌర్భాగ్యమా అర్థం కాని సొసైటీలో మనమైతే ఉన్నాం ప్రస్తుతానికి. అసలు ఏం జరిగింది అంటే, ఈ నెల 7వ తేదీన అంటే ఆదివారం రోజు పొద్దున 9 గంటల ఆ టైంలో పాప అయితే ఇంట్లో అన్నం తినేసి అదే ఊర్లో ఉన్న ఒక పార్కులోకి ఆడుకోవడానికి అయితే వెళ్ళిందంటండి. తల్లికి ఏదో ఆరోగ్యం బాగలేక మాత్రలు వేసుకొని పడుకొని ఉందంట. మధ్యాహ్నం 3 గంటలు అయిపోతున్న పిల్ల ఇంటికి రాలేదనేసి ఆ తల్లి భర్తతో చెప్పి చుట్టుపక్కల ఆ పార్కులో అక్కడంతా వెతికారంట. ఆ పాపతో ఆడుకున్న ఇతర పిల్లల్ని కూడా అడిగారంట, ఎక్కడ ఆడుకున్నది మా పాపను చూసారా అనేసి. పలానా దగ్గర ఆడుకుంటుంటే చూసాము అనేసి చెప్పారంట. మొత్తానికి అంతా ఎతికితే రాత్రి 8 గంటల సమయమైనా పాప ఇంటికి రాకపోయేసరికి ఆ తల్లిదండ్రులు ఎంత భయపడిపోయి ఉంటారండి. ఆ తల్లి మనసు ఎంత కృంగిపోయి ఉంటుంది. ఇంకా ఆ భయంతో వాళ్ళైతే వెళ్ళి వాళ్ళ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అయితే ఇచ్చారంటండి. సో ఈ పాపని ఎతకడంలో భాగంగా పోలీస్ వాళ్ళ జాగిలాలు ఉంటాయి కదా, పోలీస్ డాగ్స్ ని తీసుకొచ్చి ఆ ఊర్లో ఎంక్వైరీ అయితే చేయించారంట. అయితే ఈ పోలీస్ డాగ్ సహాయంతో పోలీసులు ఎవరైతే నిందితులుగా ఉన్నారో ఆ పిల్లల్ని అయితే పట్టుకున్నారంటండి. వాళ్ళల్లో ఒకడు 13 ఏళ్ల పిల్లోడు, ఒకటి సేమ్ ఎవరైతే చనిపోయిన వాసంతి అనే పాప ఉందో ఆ పాప క్లాస్మేట్ 8 ఏళ్ల పిల్లోడు, 5th class చదువుతున్నాడు అంటండి. ఇంకొకడు వచ్చేసి 12 ఏళ్ల పిల్లోడు అనమాట. ఈ ముగ్గురు పిల్లల్లో 10వ తరగతి చదువుతున్న అబ్బాయి మాత్రం భయపడి, మేము ఇలా చేసాం, పాపని తీసుకెళ్లి ఆ కాలువ దగ్గరికి తీసుకెళ్లి ఇలా చేసాము, ఎవరికన్నా చెప్పేసొద్దని భయంతో మేము ఆ పాపని కాలువలోకి నెట్టేసి చంపేశాము అని అయితే చెప్పారంట.
ఇప్పటికే ఆ ఘటన జరిగి ఖచ్చితంగా 5 రోజులైతే అయిపోతుందండి. పాప శవం కూడా ఇంకా కనిపించలేదంట. అసలు కనీసం బ్రతికుందా లేదా అన్నది కూడా ఆ తల్లిదండ్రులకి కన్ఫర్మేషన్ లేదండి. ఆ తల్లి పేగు ఎంత అల్లాడిపోతుందో ఒకసారి ఆలోచించండి. మగపిల్లలు అనగానే ఇళ్లల్లో ఏమైపోతుందంటే నెత్తినెక్కించుకుంటారనమాట. వాళ్ళు ఏం చేసినా తప్పే, వాళ్ళని గట్టిగా మందలించను కూడా మందలించరు అనమాట తల్లిదండ్రులు. మగపిల్లోడు అందులో 13 ఏళ్ళు 10th class అవుతున్నాడంటే చేతికొచ్చిన పిల్లోడు ఏం చేసినా కరెక్టే. ఇలా వదిలేస్తూ ఉంటాం కదండి. ఇలా వదిలేబట్టే పిల్లలు ఈ రోజు ఇలా తయారవుతున్నారు. ఒక నిండు ప్రాణాన్ని అసలు ఎందుకు చనిపోతున్నానో, ఎందుకు ఆ పాపకి వాళ్ళు అలా చేస్తున్నారో కూడా తెలియని వయసు ఆ పాపది. పిల్లలు బయట తిరిగి చెడిపోతారు, ఫోన్ ఇచ్చేస్తే ఒక గంట సేపు చూసుకుంటారు అనేసి పేరెంట్స్ అయితే వదిలేస్తూ ఉంటారు. ఇంతకీ పిల్లాడు ఫోన్ లో ఏం చూస్తున్నాడు? ఒకవేళ ఫ్రెండ్స్ తో బయట తిరుగుతున్నాడా? ఎలాంటి స్నేహితులతో సావాసం చేస్తున్నాడు? స్కూల్లో తన ప్రవర్తన ఎలా ఉంది? ఇవన్నీ తల్లిదండ్రులకు తెలుసుకోవాల్సిన అవసరం, బాధ్యత మన మీద ఉందండి. ఇప్పుడు ఎంత కఠినమైన శిక్ష వేసినా ఆ తల్లి కడుపు కోత తీర్చగలమా? ఆ తండ్రి గుండెలోని ఆవేదనని చల్లార్చగలమా? అసలు వాళ్ళ కుటుంబంలో సడన్ గా అలాంటి పరిస్థితి ఎందుకు ఏర్పడిందో కూడా వాళ్ళకి ఎవరికి జీర్ణించుకోలేని స్థితి అండి. నిజంగా అసలు మనం ఎలాంటి సమాజంలో ఉన్నాం అనేది ఖచ్చితంగా మనం అందరం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. ఎవరిని ఏం చేయలేరండి. ఇప్పుడు ఎవరైతే ఈ ఘటనలో నిందితులుగా ఉన్నారో వాళ్ళకి ఇంకా స్టిల్ ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి మనం ఏ విషయం నిర్ధారించుకోలేము. వీళ్ళని మైనర్లు కదా అనేసి మైనర్ జైళ్లకు పంపించేసి 3 పూట్ల కడుపు నిండా తిండి పెట్టి ముప్పోతుల్లాగా మేపకుండా వాళ్ళకి కఠినమైన శిక్ష, అసలు ఆ శిక్ష ఎలాగా ఉండాలి అంటే ఇంకొకసారి ఇంకొక మగపిల్లాడు వాడు ఇలాంటి 8 ఏళ్ళు కావచ్చు, 9 ఏళ్ళు కావచ్చు, అంత పిల్లాడు కాడ నుంచి పండు ముసలాడు దాకా, చంటిదాని కాడ నుంచి పండు ముసలిదాని దాకా ఎవరినైనా ఆడవాళ్ళని చూడాలి అంటే చెడుగా వేరే విధంగా ఆలోచన అనేది కనీసం పుట్టాలంటే కూడా భయపడాలండి. అంత కఠినమైన చర్యలు, అంత కఠినమైన శిక్ష విధిస్తే తప్ప ఈ సొసైటీ అనేది మారదు. ఎవరైతే ఈ దుర్ఘటనలో పాల్పడ్డారో వాళ్ళకి మైనరా మేజరా అని చూడకుండా ఎంత కఠినమైన శిక్ష విధిస్తే అంత మంచిదని నా ఉద్దేశం. Thank you so much for watching.